రాష్ట్రంలో 40 మేజర్ మైనర్ రివర్స్ ఉన్నాయి. మన గోదావరి, కృష్ణ, వంశధార, నాగావళి, పెన్నా ఇలాంటి రివర్స్ అన్ని చూస్తే నేను ఎప్పుడు కూడా దగ్గర దగ్గర 40 సంవత్సరాలుగా ఈ ఇరిగేషన్ మీద ఎప్పుడప్పుడు మాట్లాడడం, అవకాశం వచ్చినప్పుడు దీన్ని అమలు చేయడానికి బాధ్యత తీసుకోవడం, ఒక మాటలో చెప్పాలంటే అర్థం చేసుకోగలిగితే దాన్ని అమలు చేయడం కూడా ఈజీ అవుతుందనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్స్ అన్ని అధ్యయనం చేశాం. ఇంకొక విధంగా చెప్పాలంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో గానీ తెలంగాణలో గానీ మెజారిటీ ప్రాజెక్టులు నేను ఫౌండేషన్ వేసినట్టువే, నేను ప్రారంభించినట్టువే ఎన్టీఆర్ స్ఫూర్తితో ఆలోచన. ఒకటి రెండు కాదు, అన్ని కూడా. ఎందుకంటే కొన్ని సమస్యలు చూశాం. రాయలసీమ, అనంతపూర్ నా కళ్ళతో నేను చూశాను. నేను జిల్లాకు పోతే వేరుశెనగ వేస్తే విత్తనాల ఖర్చు వచ్చేది కాదు. 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు విత్తనాలు కూడా వచ్చేది కాదు, ఖర్చు కూడా వచ్చేది కాదు. దాంతో నేను పోయినప్పుడు అడిగేవాడు, కనీసం మీరు ఏం చేయకపోయినా పోతారు, కనీసం మాకు ఇన్పుట్ సబ్సిడీ ఖర్చు అయినా సరే మేము వేసిన విత్తనాల ఖర్చు ఏమంటే, ఫస్ట్ టైం నేను ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇచ్చింది అనంతపూర్ నుంచే ప్రారంభించాను.